IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు వేణుస్వామి భార్య సోషల్ మీడియా ముందుకు వచ్చి నాగ చైతన్య దగ్గర నుంచి నాకు ఒక గిఫ్ట్ కావాలని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేసింది. దీని మీద ఏం చెప్తారండి?
చెప్పు తీసుకు తన్నాలి ఇలాంటి వాళ్ళని. సీరియస్లీ చెప్పాలి అంటే మొగుడు తప్పు చేస్తే వాడిని నాలుగు తన్నాల్సింది పోయి వెనకేసుకొస్తావు. మళ్ళీ నా మొగుడు ఒక మాట అంటే అన్నాడు, మీ జర్నలిస్టులే కదా దాన్ని వైరల్ చేసింది, మీరు వైరల్ చేయకపోతే అది ఎట్లా వైరల్ అవుతుందని అడుగుతుంది ఏమిటా, ఎట్లా మాట ఇది? అండ్ మళ్ళీ మీకు ఇంకా వేరే వేరే అంశాలు ఏం లేవా, నా మొగుడు మీద పడేడుస్తారేంటని అంటది. వాడు చేసింది తప్పమ్మా, నువ్వు శుభమన్నా సరే ఎవడన్నా నీ ఇంటికి పెళ్లి కార్డు ఇస్తే వెళ్ళేసి ఆ తదాస్తు తదాస్తు ఏదో దీర్ఘ సుమంగళి బాబా నాలుగైదు అక్షింతలు వేసి వస్తావు, కానీ మీరిద్దరు విడిపోతారని చెప్పేసి వస్తావా? సిగ్గు లేదు కొంచెం కూడా. వాడు వాగిన వాగుడికి ఈమె చేసే సపోర్ట్కి మళ్ళీ జర్నలిస్ట్ అని చెప్పుకుంటుంది, సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటుంది. నాకు ఇప్పుడు అర్థం, ఈ సీనియర్ జర్నలిస్ట్ ఎప్పుడు వార్తలు రాయాలని చూడలా నేను. సో ఈమె రాసే వార్తలన్నీ మొగుడు కోసం రాస్తుంది, వాడేమో దాని మీద అడ్డదిడ్డంగా వాగుతున్నాడు. కలిసే చేస్తున్నారు వీళ్ళు, తోడు దొంగలు. ఇప్పుడు అది బయటకు వచ్చింది కాబట్టి ఆ పిల్ల మనకు అర్థమవుతుంది. లేకపోతే వాడేంటి అనిందేంటి, వాళ్ళు నీ దగ్గరికి శోభిత వచ్చి ఏ నా జాతకం చెప్పు అన్నాడా? లేదా నాగార్జున గారు ఏమన్నా పెద్ద ఫైల్ తెచ్చి మా కుటుంబ జాతకంలో మీరు చెప్పండి అన్నాడా? లేదా నాగచైతన్య ఏమన్నా నన్ను దుడ్డు చూసి చెప్పు, కళ్ళు చూసి చెప్పు, నా నక్షత్రం ఇది, ఎవడు అడిగాడో నిన్ను, నువ్వెవడు అసలు చెప్పడానికి? మళ్ళీ దానికో లీడు, గతంలో కూడా వీళ్ళు విడిపోతారని నేనే చెప్పా, అప్పుడు జరిగింది చూడు, దానికి ఎపిసోడ్ 2 ఇదంట, వీడి సీక్వెల్ చూడు మళ్ళీ. మళ్ళీ దానికి ఒక ఇంకో సీక్వెల్ రెడీ చేసి పెట్టుకున్నాడు, త్వరలో పార్ట్ 3 అని. ఒక అమ్మాయి కారణంగా వీళ్ళిద్దరు విడిపోతారంట. మళ్ళీ ఆ అదృష్టవంతురాలు ఎవరో, మరి ఆ కొత్త క్యారెక్టర్ ఎవరో చూడాలి వేచి. అండ్ ఇతని మీద నిజంగా మంచు విష్ణు కూడా చాలా సీరియస్ అయ్యాడు. ఆయన కూడా 48 అవర్స్లో తీసేయండి ఆ దరిద్రాన్ని అని చెప్పాడు. వీళ్ళు ఏమో తీయకుండా మీరు ఇన్నిన్ని వార్తలు వేస్తే తప్పు లేదు, మా ఈ చిన్న వార్త మీకు అంత నొప్పి వచ్చిందా అని చెప్పి ఈమె వాడుతుంది. ఎట్లా సినిమా రివ్యూలు ఇస్తారు, సినిమాలను చంపేస్తారు, అవేవో డ్రగ్ కేసులను వేస్తున్నారు, అక్రమ సంబంధాల గురించి చెప్తున్నాడు. ఏదో నా మొగుడు సరదా పడి సరసం కొద్ది ఒక చిన్నగా మీరు ఇద్దరు విడిపోతారు అన్నాడు, తప్పే ఉంది దాంట్లో? అదేమన్నా పెద్ద తప్ప? ఏ వాళ్ళు ఇవాళ రేపు పోతా విడిపోరా అన్నట్టు మాట్లాడుతుంది. ఈవిడ కూడా అలాగే మాట్లాడుతుంది. అసలు సీరియస్లీ ఎవడన్నా వీళ్ళ జాతకాలు చెప్తే బాగుండేది, కానీ ఇంత బతుకు బతికి వీళ్ళ జాతకాలు ఎవరు చెప్తాడు? మళ్ళీ వేణుస్వామి మాట్లాడుతున్నాడు, నా అభిమానులు, శ్రేయోభిలాషులు, నా ఆత్మాభిమానులు అందరు కలిసి ఫోన్ల మీద ఫోన్లు అంట, సార్ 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 మీరు ఎక్కడ, మీరు జైల్లో ఉన్నారంట, మీరు మళ్ళీ అరెస్ట్ చేశారంట, మీరు పోతే మేము ఏమైపోవాలి, మా జాతకాలన్నీ ఏమైపోవాలి, మాకు మంచి చెడు ఎవడు చెప్తాడు మీరు తప్ప అన్నట్టుగా ఫోన్లు చేస్తే ఆయన చెప్పుకుంటున్నాడు, శ్రేయోభిలాషులు శ్రేయోభిలాషులు నేను బాగానే ఉన్నాను, మీరు ఏం కంగారు పడకండి, నిత్యం అలాగే రండి, అలాగే ముడి సరుకు సమర్పించుకోండి, మీకు జాతకం చెప్తా. ఈడే ఇంత దద్దమ్మ, వీడి దగ్గర జాతకాలకు వెళ్ళే వాళ్ళు ఇంకెలా ఉంటారు, అసలు ఎందుకు వెళ్తున్నారు?
అదే.
ముందు వాళ్ళని అనాలి, వాళ్ళకి ఇంకేం దొరకట్లే, వీడి తప్ప ఇంకెవడు దొరకలేదా సమాజంలో? ఆస్ట్రాలజరు, ఏ ఆస్ట్రాలజర్ అయినా మంచిగా చెప్తాడు, నువ్వు నాశనం అవ్వాలని చెప్పడు. అదొకటి గుర్తుపెట్టుకుంటే బెటర్.